అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. ఇప్పుడు అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ కూటమి. 3 నెలలు అయింది అధికారంలోకి వచ్చి. అయితే అధికారంలో ఉన్నా సరే కాస్త క్యాడర్ కాస్త నీరసం నైరాశ్యంలోనే ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక డిసిప్లైన్, ఒక పద్ధతి ప్రకారం ఒక పాజిటివ్ వేలో ప్రభుత్వాన్ని నడిపిద్దాము అని క్యాడర్ని కంట్రోల్ చేస్తున్నారు. ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో స్వేచ్ఛనివ్వట్ల. ఇదిగో వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇలా చేశారు, అరాచకాలు చేశారు, సో మీరు కూడా అలాగే చేయండి అని వదిలేలా. ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి చాలా నియోజకవర్గాల్లో క్యాడరు సైలెంట్గా ఉన్నారు. అయితే కొన్ని నియోజకవర్గాల్లో సైలెంట్గా ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళకి ఏమైనా సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లా, అసలు పార్టీ ఎవరు అధికారంలో ఉన్నారు అనేది కూడా తెలియట్లా. ఒక 3 నియోజకవర్గాల్లో పర్టికులర్గా ఆ సమస్య ఉన్నట్టుగా మనకి స్ట్రాంగ్ ఫీడ్బ్యాక్ ఉంది. 3 నియోజకవర్గాల నుంచి మనకు రెగ్యులర్గా, ఒకటి తంబళ్ళపల్లె, ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని తంబళ్ళపల్లె నియోజకవర్గం. అక్కడ క్యాడరు ఈవెన్ దిక్కుముక్కు లేకుండా ఉన్నారు. వాళ్ళకి గత ప్రభుత్వం అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ చాలామంది మీద కేసులు పడ్డారు, అన్యాయంగా కేసులు పెట్టారు, అక్రమంగా కేసులు పెట్టారు. ఆ కేసుల కారణంగా ఇప్పటికీ కూడా కొంతమంది ఆ కోర్టు వాయిదాలకు వెళ్ళి రావడము, మాట్లాడితే స్టేషన్కి వెళ్ళి సంతకాలు చేసి రావడము, మానసికంగా కుంగిపోయారు, ఆర్థికంగా నలిగిపోయారు, రాజకీయంగా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. సో ఇప్పుడు వాళ్ళకి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ అక్కడ సరైన దిక్కు లేదు. దానికి కారణం ఏంటంటే అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నది ఒక నాయకుడు అయితే చివరి నిమిషంలో మరో వ్యక్తికి సీట్ ఇచ్చారు. సో ఇప్పుడు ఆ సీట్ ఇచ్చి అంటే పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి అంత యాక్టివ్గా కాస్త ఇన్యాక్టివ్గా ఉన్నారు, అంత యాక్టివ్గా ఉండట్లేదంట. అంటే అన్ని వర్గాలను పార్టీలో ఉన్న అందరినీ కలుపుకునే ప్రయత్నం చేయట్లే, అది సమస్య. ఎందుకంటే ఆయనకి ఎన్నికలకు ముందే సీట్ ఇవ్వడంతో ఆయనకు వ్యతిరేకంగా పార్టీలో చాలామంది పనిచేశారు. సో ఇప్పుడు అదే అక్కడ సమస్య వచ్చింది. అక్కడ పార్టీలో 3 గ్రూపులు ఉన్నాయి. ఒక 2 గ్రూపులేమో ఆయన దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు. పోనీ ఆయన కూడా పార్టీ మందే, నేను ఇక్కడ ఇన్ఛార్జిని, వాళ్ళందరినీ కలుపుకుందామనే ప్రయత్నం చేయట్లే. అది అక్కడ పెద్ద సమస్యగా మారింది. సో అక్కడ శంకర్ యాదవ్ గారు, జయచంద్రారెడ్డి గారు, వీళ్ళు 2 గ్రూపులతో పాటు మరో గ్రూప్ కూడా ఉందన్నమాట. ఇట్లా ఈ 3 గ్రూపులు ఉండటం కారణంగా ఎవరికి వాళ్ళు నాయకులు కూడా పెద్దగా సీరియస్గా స్పందించట్లేదు, ఈవెన్ క్యాడర్ కూడా ఆ విషయంలో పెద్దగా పట్టించుకోవట్లేదు, క్యాడర్ని పట్టించుకోవట్లేదు, నాయకులు కూడా క్యాడర్ని పట్టించుకోవట్లేదు. సో ఈ సమస్య తంబళ్లపల్లి నియోజకవర్గంలో బాగా ఉంది. అందుకే వాళ్ళు ఇప్పటికీ కూడా కేసులు ఎదుర్కొంటున్నారు, కోర్టులకు వెళ్ళాల్సి వస్తుంది. పార్టీ అధికారంలో ఉన్నా సరే వాళ్ళు ఆశించింది ఏమీ జరగట్లేదు, తిరిగి నష్టపోతున్నారు. అలాగే పుంగనూరు నియోజకవర్గంలో కూడా అదే పరిస్థితి ఉంది.
పుంగనూరు నియోజకవర్గంలో చల్లాబాబు గారు చాలా సైలెంట్ పాలిటిక్స్. ఆయనకు మంచి పేరు ఉంది, మంచి వ్యక్తి అనే పేరుంది, కానీ సైలెంట్ పాలిటిక్స్. అక్కడ తన రాజకీయ ప్రత్యర్థి చూస్తే బాగా దూకుడు, మాస్ ఇమేజ్, మాస్ స్వభావం ఉన్న నాయకుడు. సో ఇతను చూస్తే అంత జనంలోకి చొచ్చుకెళ్ళగలడు, ఇతను కూడా మాస్ ఇమేజ్ ఉంది. కానీ క్యాడర్ని కాపాడుకోవడంలో, క్యాడర్కి పూర్తి స్థాయిలో మోటివేట్ చేయడంలో, అన్ని రకాలుగా కూడా వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు పరిష్కరించడంలో సో అటువంటిది చేయలేకపోతున్నాడు అనమాట. ఆ విషయంలో కొంచెం స్లోగా ఉన్నాడు ఈయన. ఆ కారణంగా పుంగనూరు నియోజకవర్గంలో కూడా అందరూ అని చెప్పను, కానీ కొంతవరకు క్యాడర్ అసంతృప్తిగానే ఉన్నారు. అందరూ అని చెప్పను, కొంతమేరకు అసంతృప్తిగానే ఉన్నారు. సేమ్ అదే పరిస్థితి ఆలూరు, ఉమ్మడి కర్నూలు జిల్లా పరిధిలోని ఆలూరు నియోజకవర్గంలో కూడా ఉంది. ఆలూరులో కూడా ఇక్కడ వైసీపీ గెలిచింది, విరూపాక్షి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక్కడ టీడీపీలో కూడా ఇక్కడ కూడా రెండు గ్రూపులు ఉన్నాయి. ఆలూరు నియోజకవర్గం రెండేంటి మూడు గ్రూపులు ఉన్నాయి. కోట్ల సుజాతమ్మ, కోట్ల వాళ్ళ గ్రూప్ ఒకటి, అలాగే వీరభద్రగౌడ్ గారు ఆయన పోటీ చేసి ఓడిపోయారు, ఆయన గ్రూపు, అలాగే మరో గ్రూపు, వీళ్ళిద్దరికి వ్యతిరేకంగా మరో గ్రూపు. ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా క్యాడర్కి పెద్ద దిక్కు లేదు. ఇక్కడ కూడా ఎవరికి వాళ్ళే లీడర్లుగా, ఎవరికి వాళ్ళే ఇన్ఛార్జీలుగా చలామణి అవుతున్నారు. సో ఒకరు ఇచ్చిన రికమెండేషన్కి మరొకరు వ్యతిరేకంగా ఇస్తున్నారు. ఒక పోస్టో ఒక పదవో కావాలని ఒకలేమో ఒకరికి లెటర్ ఇస్తుంటే మరొకరు వెళ్ళి మరొకరికి లెటర్ ఇస్తున్నారు. మాదే అధికార పార్టీ, మాదే అధికార పార్టీ అని చెప్పి పరస్పర విరుద్ధంగా ఉంది. సో ఈ మూడు నియోజకవర్గాల్లో ఈ సమస్య తీవ్రంగా ఉంది. వీటితో పాటు ఇంకా వేరే నియోజకవర్గాల్లో కూడా ఉంది, కానీ అంత తీవ్రం కాదు. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యేలు ఉంటారు కాబట్టి ఆ ఎమ్మెల్యేలు ఎంతో కొంత సాల్వ్ చేయగలుగుతున్నారు. ఇప్పుడు పార్టీ ఓడిపోయినప్పటికీ దర్శి, ఎర్రగొండపాలెం లాంటి నియోజకవర్గంలో భిన్నమైన నాయకత్వాలు లేవు, ఒకే నాయకత్వం ఉంది. ఇప్పుడు ఎర్రగొండపాలెంలో ఇన్ఛార్జ్ ఆయనే పోటీ చేసి ఓడిపోయారు, ఎరిక్షన్ బాబు గారు. సో ఆయన మాట ప్రకారం అంతా వెళ్ళిపోతుంది. దర్శిలో గొట్టిపాటి లక్ష్మి గారు, ఆవిడ మాట మీదుగా అంతా వెళ్ళిపోతుంది. కానీ ఈ మనం చెప్పుకున్న ఈ మూడు నియోజకవర్గాల్లో మాత్రం భిన్నమైన అజెండాలతో పనిచేస్తున్నారు క్యాడర్, నాయకత్వం కూడా భిన్నమైన అజెండాలతో ఉన్నారు. ఆ సమస్య చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి దీనికి పార్టీ ఏమైనా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఏమైనా సొల్యూషన్ చూపించగలరా లేదా అనేది చూద్దాం. Thank you.